అందరూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నమస్కారం అండి. మనకి వాట్సాప్లలో ఇతర వాటిల్లో మనకి ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతుంది. అది PRC రెండు వేల ఇరవై అనంతరం వచ్చిన డిఏ ఉత్తర్వులు ఉద్యోగులకి రావాల్సిన అరియర్ వివరాలని జీవో నెంబర్లతో ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్మెంట్ వైజ్గా ఇచ్చినారు. ఈ ఇన్స్టాల్మెంట్లలో అరియర్ బిల్ ఎనేబుల్ కాలేదని ఇచ్చినారు. ఈ ఈ మెసేజ్ని బట్టి, అంటే ఈ మెసేజ్ ద్వారా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులైన మనకి ఎంత అరియర్ అమౌంట్ బ్యాలెన్స్ ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ను, వాట్సాప్ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. మొదటగా మనం రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయిన ఉద్యోగులు ఉద్యోగుల్లో జూలై రెండు వేల ఇరవై రెండు ఒకటి జూలై రెండు వేల ఇరవై రెండున రెగ్యులర్ అయ్యి ఇరవై మూడు వేల నూట ఇరవై బేసిక్ పే డ్రా చేసిన పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ మరియు వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి సంబంధించి డిఏ అరియర్ వివరాలు ఎంత రావాలనేది చూద్దాము. ఇక్కడ డిఏలు నాలుగు ఉన్నాయి. ఆ జీఓఎంఎస్ నెంబర్లు అరవై ఆరు నూట పదమూడు ఇరవై ఎనిమిది ముప్పై. వీటి ప్రకారం మనకు డిఏ ఎంత పెరిగింది, ఎక్కడి నుంచి ఎంత పెరిగింది అనేది ఇక్కడ ఉంది. అంటే ఇరవై పర్సెంట్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు పర్సెంట్కి అట్లా మనకి ప్రతి జీ డిఏ జీవోలో ఎంత నుంచి ఎంత పెరిగింది అనేది ఇక్కడ ఉంది. అది ఎఫెక్టివ్ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆ డిఏ ఎఫెక్టివ్లో ఉంటుంది అనేది కూడా ఇచ్చినారు. దాన్ని బట్టి ఇక్కడ నేను క్యాల్కులేషన్ చేసి వేసేసినాను. ఇక్కడ రెడ్ కలర్లో ఉన్న డేట్లు అనేవి మనకి ఆల్రెడీ అయిపోయినాయి. అంటే ఈ డేట్ల వరకు జీవోలో ఇచ్చిన డేట్ల వరకు ఇక్కడ రెడ్ కలర్లో ఇచ్చిన డేట్లు అయితే అయిపోయినాయి. కానీ స్క్రీన్ అయితే ఇంకా ఎనేబుల్ కాలేదు. ఇక్కడ గ్రీన్ కలర్లో ఇచ్చిన డేట్లు అనేవి ఇంకా రావాల్సి ఉన్న డేట్లు ఇవి. అంటే ఇంకా అప్పుడు స్క్రీన్ ఎనేబుల్ అవుతుందేమో తెలియదు. ఇప్పటి వరకు అయితే కాలేదు. Arrear amount first installment, second, third మూడు ఇన్స్టాల్మెంట్లకి కాలేదు. ఇక్కడ జూలై రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు వేల నూట ఇరవై బేసిక్ పే ఉంది. అదే జూలై రెండు వేల ఇరవై మూడుకి వచ్చేలేకి ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై అయింది. కాబట్టి దీనిలను క్యాల్కులేషన్లు వేస్తే ఇక్కడ అరవై ఆరు జీవో నెంబర్ ప్రకారం డిఏ అరియరు రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఫరెన్స్ ఉంది. అది వచ్చేసి ఒకటి జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే ఆ డేట్ల వరకు అది అరియర్ రూపంలో ఉంది. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి జీవో నెంబర్ అరవై ఆరు ప్రకారం రావాల్సిన ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం జీవో అయితే ఇచ్చేసినారు.
తర్వాత మనకి జీవో నెంబర్ నూట పదమూడు ప్రకారం కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ డిఫరెన్స్ వచ్చింది. అది వచ్చేసి ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు వరకు రావాల్సింది. అంటే మనకి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడు నుంచి మన జీతంలో రెగ్యులర్గా ఇచ్చారు, ముందుదంతా అరియర్గా ఉందన్నమాట. అలాగే జీవో ఇరవై ఎనిమిది జీవో ముప్పై ప్రకారం కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ డిఫరెన్స్తో అరియర్ అమౌంట్లు ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు రావాల్సి ఉంది. వీటన్నిటిని ఇక్కడ మనకి ఏ తేదీ నుంచి ఈ తేదీ వరకు రావాలని బేసిక్ పేలని ఎంటర్ చేసుకుంటా వస్తే మనకి మూడు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు ఇట్లా మంత్కి ఎనిమిది వందల నలభై ఒక్క రూపాయ, అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు రావాల్సి ఉంది. అలాగే టూ రెండు పాయింట్ ఏడు మూడు పర్సెంట్తో చూసినప్పుడు అయితే ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు అయితే రావాల్సి ఉంది అనమాట. ఇక్కడ మనకి మొదటి జీవో అరవై ఆరు ప్రకారం మనకి ఏడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు రావాల్సి ఉంది. దాని స్క్రీన్ అయితే ఇంకా ఎనేబుల్ కాలేదు. ఎనేబుల్ అయితే ఇది మూడు ఇన్స్టాల్మెంట్లు డేట్లు అయితే క్లియర్గా అయిపోయినాయి కాబట్టి మూడు ఇన్స్టాల్మెంట్లకు సంబంధించిన అమౌంట్ అయితే రావాల్సి ఉంది. ఇక జీవో నెంబర్ నూట పదమూడు ప్రకారం రెండు ఇన్స్టాల్మెంట్ జీవోలు అయిపోయినాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడో ఇన్స్టాల్మెంట్ ఉంది కాబట్టి దీనికి కూడా పదమూడు వేల రూపాయలు రావాల్సి ఉంది, పదమూడు వేల ఐదు వందల అరవై ఒక్క రూపాయలు. అలాగే జీవో ఇరవై ఎనిమిది ప్రకారం కూడా పన్నెండు వేల రూపాయలు రావాల్సి ఉంది. ఇవి ఇంకా ఇన్స్టాల్మెంట్లు కాలే, స్టార్ట్ కాలేదు. స్క్రీన్ ఎనేబుల్ అయితే వస్తాయేమో చూడాలి. మొత్తంగా చూస్తే మూడు నాలుగు జీ జీవోల ప్రకారం మార్చి లాస్ట్ కల్లా అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు కల్లా మనకి నలభై నాలుగు వేల మూడు వందల అరవై రెండు రూపాయలు అరియర్ అమౌంట్గా రావాల్సి ఉంది. ఇంకా కొత్త డిఏ జీవోలు వస్తే వాటిల్లో కూడా అరియర్ అమౌంట్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం అమౌంట్ అయితే యాడ్ అయి ఉంటుంది. ఈ జీవో కాపీలకు సంబంధించిన జీవో కాపీలను మన టెలిగ్రామ్ ఛానల్లో పిన్ చేసి ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి వెరిఫై చేసుకోవచ్చు. ఆ టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ టెలిగ్రామ్ క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చినాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే అట్లా అడగవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయిన పిఎస్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలకు సంబంధించిన వివరాలు చూసినాము. దీని తర్వాత వీడియోలో రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయిన ఇతర ఉద్యోగులందరికీ కలిపి ఒకే బేసిక్ పే ఇరవై రెండు వేల నాలుగు వందల అరవైతో స్టార్ట్ అయ్యి తర్వాత ఇరవై మూడు వేల నూట ఇరవై అయిన వాళ్ళది వివరాలని చూద్దాము. Thank you అండి అందరికీ.